సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. ఈరోజు సాయి సందేశం. సాయిబాబా దయ వల్ల ప్రతి ఒక్కళ్ళు సంతోషంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను ఈ వీడియో చేస్తాను. బాబా ఏం చెప్పాడంటే, నేను మీ సమస్యలన్నీ వెంటనే పరిష్కరించగలను, కానీ నేను ఇలా చేస్తే మీరు విశ్వాసం మరియు సహనం అనే పాఠం ఎలా నేర్చుకుంటారు? నా పిల్లలకు నమ్మకము మరియు సహనం ఉండాలని నేను కోరుకుంటాను, మరియు అది నెమ్మదిగా అభివృద్ధి చెందుతుంది. చింతించకండి. ప్రతి ఒక్కరూ ఆనందం కోసం ఆరాటపడుతున్నారు, కానీ నిజమైన ఆనందం నీలోనే ఉంది. ఎదుటి వాళ్ళ నుండి వచ్చే ఆనందం తాత్కాలికమే. నీలో నువ్వు సృష్టించుకున్న ఆనందమే శాశ్వతం. దేనికోసం అనునిత్యం ప్రయత్నించండి. దేనికి భయపడకు. నేను నీతోనే ఉన్నా. ప్రతి క్షణం నువ్వు ప్రశాంతంగా ఆనందంగా జీవిస్తావు. దానికి నేను బాధ్యత వహిస్తాను. అన్ని పరిస్థితుల్లోనూ నేను నీకు అండగా ఉంటాను. ఇక నుంచి జరిగిందంతా మంచిదే. నీ చెడు రోజులన్నీ గడిచిపోతాయి. ఇతరులు చెప్పేదాని గురించి చింతించకండి లేదా ఆలోచించకండి. మీరు నన్ను ప్రేమిస్తున్నందుకు నేను మీకు మార్గనిర్దేశం చేయటానికి మీ చేతులు పట్టుకుని ఉన్నాను. చింతించకండి, నేను మీతోనే ఉన్నాను. నా ప్రియమైన బిడ్డల్లారా, మీ విషాద సమయాలను కూడా చిరునవ్వులతో మరియు అచంచలమైన విశ్వాసంతో ఎదుర్కోండి. మీ అవరోధాలన్నీ విజయానికి సోపానాలుగా మారతాయి. పాటించడం కొంచెం కష్టమే, అయితే దీన్ని ప్రయత్నించండి మరియు మీ బాధలన్నీ మాయమైపోతాయి. ఓం సాయి.